సౌందర్యలహరిలోని 6వ శ్లోకము. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
తెలుగు అనువాద శ్లోకము.
మంచు కొండలరేని మనసైన పుత్రిక మంజుల మలయమారుతి రథమధిరోహించి మందాడి పుష్పములు తుమ్మెదలు ముదముతో మందగాజేరి విల్లు నల్లెత్రాడుగనమర మందమతి అయిన వసంతుడు నెచ్చెలిగాగా మంత్రముగ్ధముగా వించుచు జగతినెల్ల మందహాసముతో పంచబాణముల విసురు మంద్ర మన్మథలీల నీ కడగంటి చూపు.
తాత్పర్యము.
జగద్గురువు ఆదిశంకరుల వారు ఆ అమ్మను హిమగిరిసుత అని సంబోధిస్తే ఆదిశేషయ్య గారు మంచు కొండల రేణి మనసైన పుత్రిక అన్నారు. మంచు కొండల రేణి అంటే పర్వతాలకు రాజు హిమవంతుడు అని, ఆతని కుమార్తె హైమవతి అని అభివర్ణించారు. ఓ పర్వతరాజపుత్రి పార్వతీ, మంజుల మలయమారుత రథమధిరోహించి అనగా పూ పొదరండ్ల మీద, లతాతీగల మీద, నెత్తావుల మీద నుండి నెమ్మదిగా వీచే పిల్లగాలి. రథమధిరోహించి తేరుని ఎక్కి అనగా పిల్లగాలి అనే రథాన్ని ఎక్కి మందాడి పుష్పములు తుమ్మెదలు ముదముతో చేరి విల్లు నల్లెత్రాడుగనమరా. మన్మధుని విల్లు పుష్పములతో చేయబడినది. భ్రమరములు గుంపులుగా చేరి ఆతని విల్లుకి అల్లెత్రాడుగా మారినవి. మందమతి అయిన వసంతుడు నెచ్చెలిగాగా మంత్రముగ్ధము గావించుచు జగతినెల్లా. మన్మధుని జతగాడు జడుడైన వసంతుడు. ఈ మన్మధుడు ఆ వసంతుడు ఇద్దరూ కలిసి లోకాలను మంత్రముగ్ధులను సమ్మోహితులను చేయుచున్నారు. మందహాసముతో పంచబాణముల విసుర మంద్ర మన్మథలీల నీ కడగంటి చూపు. చిరుదరహాసములతో అరవిందము, అశోకము, చూతము, నవమల్లికము, నీలోత్పలము అనే పంచపుష్పబాణములను ప్రాణికోటి మీదికి విసిరి వారి హృదయాలను మనోవికారానికి గురిచేస్తున్నాడు. ఇది మన్మథలీల.
ఇలా అసమర్థాలైన పరికరాలు కలిగిన అనంగుడైన మన్మధుడు, అనంగుడు అంటే దేహం లేనివాడు, ఈ లీలలతో జగతిని మోహావేశితులను చేయుటకు శక్తివంతుడు ఎలా అవుతున్నాడు? అది అంతయు నీ కడగంటి చూపుల యొక్క కరుణా కటాక్షాలతో చెప్పనలవి కాని నీ దయను పొందగలగటమే గదా తల్లి.